అదేవిధంగా అడిగిన వెంటనే గ్రామ సంఘం బిల్డింగ్ మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారి గట్టి చప్పట్లతోటి అభినందనలు తెలియజేయాలి. ఇక ఆమె శారీరకంగా దివ్యాంగురాలేమో, కానీ తనని అది వెనక్కి లాగలేదు. మానసికంగా అత్యంత దృఢస్థురాలు. దివ్యాంగుల సంఘానికి అధ్యక్షురాలై అందరిలో స్ఫూర్తిని, ఆత్మవిశ్వాసాన్ని నింపి ముందుకు నడిపింది. బ్రిటన్ యువరాజు ప్రిన్స్ చార్లెస్ని 2004లో కలిసి ప్రశంసలు అందుకుంది, సన్మానాన్ని చేయించుకుంది. ఆమె మన మొగులమ్మ గారు, ఈజీపూర్ గ్రామం, కోస్గి మండలం.
అందరికీ నమస్కారం. నా పేరు మొగులమ్మ. మన ముఖ్యమంత్రి గారికి, తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు చిన్నగా ఉన్నప్పుడే పోలియో వచ్చి రెండు కాళ్ళు పోలియో రావడం జరిగింది. తర్వాత నేను సర్జకాన్పేటలో 10th వరకు చదువుకోవడం జరిగింది. తర్వాత మహబూబ్నగర్లో ఇంటర్ చేసి ఇక్కడ మండల మహిళా సమాఖ్య ద్వారా నేను హైదరాబాద్లో ఎస్ఆర్ శంకరన్ గారి ఎన్జిఓలో సోషల్ వర్కర్గా పనిచేయడం జరిగింది. పనిచేస్తున్న క్రమంలో మన అక్కడ పేదరికం, వికలత్వం గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. శారీరకంగా నాకు వికలత్వం ఉంది, నేను కూడా వికలాంగుల గురించి పని ఎందుకు చేయరాదు, నేను ఖచ్చితంగా నాలాంటి వికలాంగులను కూడా బయటికి తీయాలని గ్రామాల్లో ఉన్న వికలాంగులను గుర్తించి సంఘాలు చేసి మండల వికలాంగుల సంఘాలు కూడా చేయడం జరిగింది. ఆ విధంగా చేస్తున్న క్రమంలో నేను ఇంటర్ చేసి ఖాళీగా ఉండొద్దని పీజీ డిగ్రీ కూడా చదవడం జరిగింది. తర్వాత 2004లో నాకు Prince Charles the individual leader on the great of the society అని బిరుదు ఇవ్వడం జరిగింది. తర్వాత సోనియా గాంధీ గారు నాకు 2004లో రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కింద నన్ను ఢిల్లీకి పిలిపించి తన ఇంట్లో 9 రోజులు పెట్టుకొని ట్రైనింగ్ ఇచ్చి 3 వీలర్ కూడా ఇవ్వడం జరిగింది. 2005లో. అంటే ఇదంతా నేను మన వికలాంగుల గురించి ఖచ్చితంగా ఎక్కడో ఉన్న వికలాంగులు ఇంట్లో ఉండరాదు, కుటుంబాలకు భారం కారాదు, ఖచ్చితంగా వాళ్ళు కూడా చదవగలరు, పనులు చేయగలరు. తర్వాత ఒక్క రూపాయితో పొదుపు చేసి అప్పుడు మా సిఓ గారు రాజశేఖర్ సారు సంఘాలకు సమైక్య ద్వారా మాకు కూడా కొన్ని నిధులు ఇచ్చి బడ్జెట్ చేసి ఖచ్చితంగా వికలాంగుల సంఘాలు కూడా మండల మహిళా సమైక్యతో పాటు స్టార్ట్ చేయాలని చెప్పడం జరిగింది. ఆ చేస్తున్న క్రమంలో నాకు 2005లో నోబెల్ శాంతి బహుమతికి నామినేషన్ అవ్వడం కూడా జరిగింది. తర్వాత మన ఈ విధంగా మేము ఇక్కడ అన్ని మండలాల్లో కలిసి 5000 మంది వికలాంగులు ఉండడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 200 పింఛనుంటే కాదు సార్, వికలాంగులకు పర్సెంటేజ్ వైజ్గా 500 చేయాలని మేము పోరాడి రాజేంద్ర నగర్లో మాట్లాడితే 500 కావడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ 6,000 వరకు కూడా మన 6 గ్యారంటీల పథకంలో సారు పెట్టడం జరిగింది. తర్వాత మన వికలాంగులు ఖచ్చితంగా మహిళా సంఘాల లాగా ఎదగాలని, తర్వాత నేను వికలాంగుల గురించి పని చేస్తూ సామాజిక కార్యకర్తగా చేస్తూ తర్వాత దుర్గాబాయి దేశ అవార్డు తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా మన మండల లెవెల్లో నైబర్హుడ్ సెంటర్స్ చిన్న పిల్లలకు వికలత్వం ఎట్లా వస్తుంది, రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత వాళ్ళకి ఎట్లా థెరపీలు చేయాలి, Kamineni hospital, NIMH, NIHH, LV Prasad, Bhagwan Mahavir ఇవన్నీ ఇన్స్టిట్యూట్లో వికలాంగులను తీసుకెళ్లి ఆపరేషన్స్ కూడా చేయించి వాళ్ళ వికలత్వాన్ని తగ్గించి వాళ్ళ జీవనోపాధుల గురించి ట్రైనింగ్ ఇచ్చి కొందరికి జీవనోపాధులు కూడా కల్పించడం జరిగింది బ్యాంక్ లింకేజ్ ద్వారా. ఆ విధంగా నేను కూడా వాళ్ళతో పని చేస్తూ మా తమ్ముళ్ళని చెల్లెళ్ళని చదివించి నేను ఇల్లు కట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు అదే క్రమంలో ఇంకా నైబర్హుడ్ సెంటర్స్ అని ప్రతి మండలంలో ఇక్కడ 5 మండలాల్లో సెంటర్స్ ఉన్నాయి. సెంటర్స్లలో పిల్లలకు సేవలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు కూడా సమాజంలో అందరిలాగా ఆత్మగౌరవంగా బతకాలి, తర్వాత అనుకూలమైన వాతావరణం కల్పించాలి, వికలాంగుల చట్టాలు అమలు పరచాలి, అందరిలాగా మా కూడా రిజర్వేషన్ సమానంగా చూస్తారని నేను సార్తో కోరుకుంటున్నా. తర్వాత ప్రిన్సిపాల్ రేసు నాకు అక్కడ పిలిపించి నిజంగా నాకు ఈ విధంగా గుర్తింపు వచ్చిందంటే బిఎన్ యుగంధర్ గారు, ఎస్ఆర్ శంకరన్ గారు ఎన్జిఓలతో పనిచేస్తూ తర్వాత ఈరోజు సామాజిక కార్యకర్తగా ఎదిగినంటే వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఎంతో పని చేసినా ఇంకా చేయాలి చేయాలి, మన వికలాంగులు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అంటే మన ముఖ్యమంత్రి గారు మన పెద్దలందరూ సహకరిస్తూ సమాజంలో వారిని కూడా సమానంగా చూస్తూ అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కమిట్మెంట్ అంటే ఇక్కడ యాక్టివిటీ మీరు ఉన్నప్పుడు బాగా వాళ్ళ ఆర్గనైజేషన్ కమిట్మెంటే కాదు, ఎస్ఆర్ శంకర్ అని ఎన్జిఓ కమిట్మెంటే కదా దాని పేరు. మంచి తల్లి, మీ రిప్రజెంటేషన్ కూడా కమిషనర్ గారు ఇచ్చిండ్రు. నేను ఇది చూసి అధికారులకు ఆదేశాలు ఇచ్చి మంచి జరిగేటట్టు చేస్తా, తప్పకుండా చేద్దాం తల్లి. ఏమైనా భవనాలు గిన ఏమన్నా ఉంటే గిన ఎంబడే కట్టించి వికలాంగులకు కూడా అందరు ఒక దగ్గర ఉండేటట్టు ఇది చేస్తా. మంచిది.